Welcome to MMC News.
చైర్మన్లకు, గౌరవ కౌన్సిలర్లకు మరియు మున్సిపల్ సిబ్బందికి, విలేకరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ సమావేశాన్ని ఇప్పుడు మొదలు పెడుతున్నాం.
అత్యవసర సమావేశం వెంకటగిరి పురపాలక సంఘం 9/1/2020 తేదీన గురువారం ఉదయం 11 గంటల వెంకటగిరి పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశ మందిరంలో అత్యవసర సమావేశం నిర్వహించడమైంది. అజెండా అంశంలో వెంకటగిరి పురపాలక సంఘ ఒకటో అంశం, వెంకటగిరి పురపాలక సంఘ పరిధిలోని 5వ వార్డు, 6వ వార్డు మరియు 17వ వార్డులలో గుంతలను గుర్తించి సదరు గుంతలకు మరమ్మతులు చేయుటకు అంచనా విలువ 1,35,000 రూపాయలు గల పనికి గాను లోగడ కౌన్సిల్ తీర్మానం నెంబర్ 189 తేదీ 29/11/2024న పరిపాలనాపరమైన ఆమోదం తెలిపి ఉన్నారు. ఈ ఇంజనీర్ వారు సదరు పనికి సాంకేతిక నెంబరు 18/2024-25 తేదీ 29 నామినేషన్ పద్ధతిపై స్థానికంగా ఉన్నటువంటి రిజిస్టర్ కాంట్రాక్టర్ శ్రీ వి చలపతి నాయుడు వెంకటగిరి వారి ద్వారా అంచనా కాంట్రాక్ట్ విలువ రూపాయలు 2,45,600. డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారు సాంకేతిక అనుమతి నెంబర్ 22/24-20 తేదీ 30/10/2024 ద్వారా అనుమతి తేదీ 8/8/2023 నందు మంజూరు చేసినారు. ఈ విషయమై జీవోఎంఎస్ నెంబర్ 12 తేదీ 21/2023 నందు Municipal Administration and Urban Development Department వారు వెంకటగిరి పురపాలక సంఘానికి అమృత్ 2.0 ట్రంచ్ 1 స్కీమ్ కింద
సమావేశం జరుపుకుంటున్నాం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గతంలో ప్రతి నెలలోనూ మీటింగ్ కండక్ట్ చేయాల సమావేశాన్ని అని మనం చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. అంత ముందు నెలలో అంటే I mean నవంబర్లో జరిగింది కానీ డిసెంబర్లో జరగలేదు. డిసెంబర్లో జరుగుతుందేమో అని అనుకున్నా, డిసెంబర్లో జరగలేదు. జనవరిలో ఇప్పుడు పెట్టారు, సంతోషం. మరి డిసెంబర్లో ఎందుకు తప్పింది? డిసెంబర్ నెలలో కౌన్సిల్ మీటింగ్ ఎందుకు కండక్ట్ చేయలేదు అని సభాముఖంగా చైర్పర్సన్ గారిని, కమిషనర్ గారిని నేను ప్రశ్నిస్తున్నా. దానికి వారు సమాధానం చెప్పాలి. మేడం గారు, నన్ను మాట్లాడనివ్వండి, నా ఫ్లో దెబ్బతింటుంది. అన్నిటికీ మీరు ఒకేసారి సమాధానం చెప్పాలి.
మీరు చెప్పమన్నారని నేను మైక్ తీసుకున్నాను.
కమిషనర్ గారు సమాధానం చెప్పాలా, మీరు సమాధానం చెప్పాలా, ఇక్కడ ఉన్న అధికారులు సమాధానం చెప్పాలి. నా ఫ్లో దెబ్బతింట, కాస్త నన్ను క్షమించండి మీకు అడ్డు తగిలినందుకు. మరి ఎందుకు జరపలేదు? ఒకటి.
రెండోది, అజెండాని డిజైన్ చేసేటప్పుడు మేము ఎన్నోసార్లు చెప్పాం, అది కార్యాచరణ చేయలేదు. ఇక్కడ ఎమ్మెల్యే గారికి కూడా చెప్పిన, ఎమ్మెల్యే గారి సమక్షంలోనే నేను మాట్లాడినా ఏదైనా కూడా వాళ్ళు కూడా మీరు అందరినీ పిలిచి ఆ వార్డులో సమస్యల్ని పరిశీలించి ఆ అజెండాలో చేర్చండి అని చెప్పి మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పున్నారు. ఇది వాస్తవం. మరి ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లో ఎవరైనా సరే, ఎవరినైనా సరే మీరు పిలిచి ఈ అజెండాని డిజైన్ చేశారా? చెప్పండి సార్, చెప్పండి అమ్మా, చెప్పండి. కౌన్సిలర్స్ చెప్పండి, పిలిచారా? డిజైన్ చేశారా? వార్డు సమస్యలు విన్నారా? లేదు. మరి ఎందుకు జరుగుతా ఉంది ఈ విధంగా? నేను అధికార పార్టీ కౌన్సిలర్ని. ఈ కౌన్సిల్లో ముగ్గురు అధికార పార్టీ తరఫున మేము కాదు, అధికార పక్షం.
సార్, ఆ మాట మాట్లాడటం తప్పు. ఆ మాట మాట్లాడటం తప్పు.
ఉండండి, ఉండండి, ఉండమా, ఆగనా, ఆగు, ఆగునా, ఆగు, ఆగు.
కాదు, లేదు. మీరు అధికార పక్ష సభ్యులు మీరు ఎట్లా అవుతారు?
మేము మేము అధికార పక్షం, మేము ముగ్గురు ఉన్నాం.
మీరు వైసీపీ సభ్యులు, మీరు వైసీపీ సభ్యులు, మీరు వైసీపీ సభ్యులు, మీరు అధికార పక్ష సభ్యులు కాదు.
మీరు మీరు మాది అధికార పక్షం, మాది అధికార పక్షం, మాది అధికార పక్షం.
కాదు, అధికార పక్షం కాదు, అధికార పక్షం కాదు.
సరే, కాదు.
మీరు అధికార పక్షం కాదు.
ఏం చేశారో చెప్పండి. మీరు ఏం చేశారో చెప్పండి.
మీరు గెలిచింది బీఫారం. ఏ పార్టీ మీ బీఫారం?
3.5 సంవత్సరంగా ఏం చేశారు?
బీఫారం ఏ పార్టీ ఇచ్చింది మీకు?
ఏం చేశారు చెప్పండి. 3.5 సంవత్సరంగా
రెడ్డి గారు, నువ్వు రాజీనామా చేసి అప్పుడు చెప్పు. నువ్వు అధికార పక్షం ఏ సింబల్ మీద గెలిచినా నువ్వు?
మాదే అధికార, మేము అధికార పార్టీ వాళ్ళం,
నువ్వు ఏ సింబల్ మీద? ఆయన ప్రతి ఎవరు నువ్వు?
మీరు ప్రతిపక్షం, మాది అధికార పక్షం.
నువ్వు నీ సింబల్ ఏంది అసలు? ఏ సింబల్ మీద నువ్వు గెలిచినావు చెప్పు.
చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్రతిపక్షము
నువ్వు ఏ సింబల్ మీద గెలిచినావు?
ఇంకొక విషయం, ఆగండి,
అధికార పార్టీలో ఒక్క నిమిషం.
రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేసి తర్వాత మాట్లాడు.
ఆగండి, ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.
నువ్వు రాజీనామా చెప్పి చూడు, నువ్వు రాజీనామా చెప్పి చెయ్యి.
3.5 సంవత్సరం మీరు ఏం చేశారు?
నా బొట్టుకి రాజీనామా చేసేస్తుండో తెలుసా? తాలేకపోతే అత్త కట్టించుకొని కాపురం ఉంటానని చేసేది అర్థమవుతా?
నా వార్డుకి నా వార్డు సమస్యల్ని నేను మాట్లాడుతున్నా. కూర్చోవా నువ్వా?
నువ్వు మాట్లాడేది లేదు, మాట్లాడడానికి లేదు.
సాల్గానే కూర్చో. మాట్లాడబాక, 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 నువ్వు
నువ్వు వైసీపీ గెలిచి బీఫారం నువ్వు పార్టీ మాట్లాడతావా?
పార్టీలకు సంబంధించి ఇక్కడ చర్చ జరగ, పార్టీలకు సంబంధించి
అధికార పక్షం అంటావు, ఎట్లా అధికార పక్షం నువ్వు? ఎట్లా అధికార పక్షం నువ్వు?
నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు.
మాట్లాడకండి.
కూర్చో,
చేయకూడదు.
చంద్రశేఖర్ రెడ్డి గారు,
కూర్చోవా సాల్గానే.
నీ పదవి రాజీనామా
చంద్రశేఖర్ రెడ్డి గారు,
కూర్చోండి,
చేయి, నీ పదవి రాజీనామా చేయి, నీ పదవి రాజీనామా చేసి లోపలికి అప్పుడు నేను మధ్యలో
మాట్లాడబాకండి. మా వార్డు నా సమస్యలు నేను మాట్లాడుతున్నా, ఇంట్లో మీదేంటి?
మీరు చంద్రశేఖర్ రెడ్డి గారు,
మాట్లాడడానికి నువ్వు కూర్చో.
కూర్చో.
మాట్లాడడానికి లేదు, మాట్లాడడానికి నీకు లేదు.
పార్టీలకు సంబంధించి మాట్లాడటానికి కాదు ఈ మీటింగ్.
ఎవరి పార్టీ గెలిచా పార్టీ చూస్తాను నువ్వు.
మీరు దయచేసి చెప్పేది వినండి,
మాట్లాడడానికి నీకు లేదు, లేదు నీ అర్హత.
మీరు చెప్పేది వినండి, మీరు చెప్పేది
చెప్పేది వినండి. మీరు
మాట్లాడడానికి నీకు లేదు.
వినండి, నేను చెప్పేది మీరు వినాలి.
పార్టీలకు సంబంధించి ఇక్కడ మాట్లాడకండి. ఇది ఒక అఫీషియల్ మీటింగ్.
ఇప్పుడు నేను అడుగుతున్నా, మీరు సమాధానం చెప్పాలా?
పిఎంఎల్ఎన్ వర్కులకు సంబంధించి మాట్లాడే అవకాశం ఇస్తున్నారు.
మీరే కాదు, మీరే కాదు, కమిషనర్ గారు చెప్పాలా, అధికారులు అందరూ కూడా చెప్పాలా?
నువ్వు రాజీనామా
మనం సంయమనం పాటించండి.
ముందు పార్టీలకు సంబంధించి
అసలు ఈ కూడా మీరు
చేశారా?
మాట్లాడకండి.
రాజీనామా చేసుకోవాలి ముందు.
మీరు ఇక్కడ
నా వార్డుకి మీరు న్యాయం చేశారా? నా వార్డుకి మీరు న్యాయం చేశారా చెప్పండి.
మేడం, నువ్వు పార్టీల గురించి మాట్లాడు, మేము కూడా చాలా మాట్లాడాల్సి
మీ పార్టీల గురించి
నా
వస్తుంది.
మాట్లాడకండి ఇక్కడ.
వార్డుకి మీరు న్యాయం చేశారా?
సరేనా? పార్టీ గురించి చాలా మాట్లాడాల్సి వస్తుంది.
నా వార్డుకి ఏం పని చేశారో చెప్పండి మీరు.
ఆయన రాజీనామా చేయమను ప్రతిపక్షం అంట.
మీ వార్డులో ఏం పనులు జరిగాయో,
నువ్వు ఏ పార్టీలో గెలిచినా
కాదా కదా, ఆ రికార్డులన్నీ తీయండి.
నువ్వు ఇండివిజువల్గా మాడు,
3.5 సంవత్సరాలుగా మనం ఎన్ని
వార్డులో ఒక్క పనైనా జరగలేదా?
పార్టీ ప్రస్తావన లేకుండా ఇండివిజువల్గా మాట్లాడు.
మీ వార్డులో ఏ వర్క్స్ జరిగాయో లిస్ట్ వాళ్ళకి
మనం ఎన్ని మీటింగులు పెట్టున్నాం, ఆ మీటింగుల్లో నా ఆవేదన ఏదో తీయండి
వైఎస్ఆర్ పార్టీ అంటావు నువ్వు.
మేడం, మేము ఇప్పుడు లైన్ ప్రకారం మీరు సబ్జెక్ట్ మీరు మేడం, మీరు వేసేది నువ్వు చెప్పా అంటే మీరు ఇద్దరు ఒకటే మాట్లాడుకుంటారు మీరా?
బయట. ఏం చేశారు మీరు 3.5 సంవత్సరాలుగా? ఇంకో సంవత్సరానికి కౌన్సిల్ అయిపోతుంది, మున్సిపాలిటీ అబాలిష్ అయిపోతుంది.
మైక్ మైక్ కట్టేయండి, మైక్ కట్టేయండి మేడం.
ఏం చేశారు మీరు?
మీరంతా మాట్లాడారు కదా.
ఏం చేశారని
సబ్జెక్ట్ మాట్లాడు, ఆయన పెద్ద ఇదే సబ్జెక్ట్ మాట్లాడాలి అంతవరకే కదా. నువ్వు సబ్జెక్ట్ మాట్లాడవా?
ఆపండి అమ్మా సాయిగారు, మీరా నాకు చెప్పానండి.
నువ్వు దేనికి గెలిచినావు? నువ్వు వైసీపీలో గెలిచినావు.
మీరు పార్టీలకు సంబంధించి మాట్లాడకూడదు.
ఈ విధంగా కానీ
నా పోతే
వెళ్ళిపోండి
మీరు
సెకండ్ ఉన్నా.
మీటింగ్ నుంచి, మీటింగ్ నుంచి వెళ్ళిపోండి దయచేసి.
ఈ విధంగా చేస్తే, ఈ విధంగా మీరు చేస్తే
మీరు ఇష్టం వచ్చినట్టు పార్టీల గురించి మాట్లాడండి, గొడవ
నువ్వు రాజీనామా చేయి.
ఒప్పుకునే ప్రశ్న లేదు, ఒప్పుకునే ప్రశ్న లేదు.
చేయకండి. అనవసరంగా అందరినీ మీరు ప్రేరేపిస్తున్నారు గొడవలు చేయడానికి.
మీరు సమాధానం చెప్పలేదు నా వారు.
కావాలని మాత్రం ఉన్నది భయపడిపోయి పోతాను.
కమిషనర్ గారు,
నువ్వు మైక్ ఎక్కడ తీ మేడం.
మీరు అధికారం పార్టీలో ఉన్నప్పుడు
మన దురదృష్టం ఏంటంటే
ధర్నా కూర్చోవాలి వస్తుంది.
బాధ్యతగా వ్యవహరించండి. ఏంటిది మీరు ఇష్టం వచ్చినట్టు?
6 మంది 7 మంది కమిషనర్లు మారినారు 3 ఏళ్లలో.
కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడాల్సిన మాటలేనా మీది?
అది కాదు, నాకు ఏం చేసినారో చెప్పండి, నా వార్డుకు మీరు ఏం చేసినారో చెప్పండి, ఈ 3.5 సంవత్సరాల్లో నా వార్డుకి ఏం చేసినారో చెప్పండి.
మీరు పార్టీ గురించి ఎందుకు మాట్లాడతారు మీటింగ్ లో? మీరు అట్లా అడగండి, దాని గురించి, మీ పనుల గురించి అడగండి, పెట్టిన అంశాల గురించి మాట్లాడండి.
అది నేను అడిగేది. ఎన్ని సమస్యలు మీ ముందు పెట్టున్నాను, ఎన్ని సమస్యలు మీ ముందు పెట్టున్నాను నేను.
అనవసరంగా మిగతా కౌన్సిలర్స్ ని రెచ్చగొడుతున్నారు మీరు, రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు. నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తాను.
చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి, నేను వింటా, నేను వింటాను.
ఏంటి మీరు అసలు మిగతా వాళ్ళు రెచ్చగొట్టేలా ఎందుకు మాట్లాడతారు మీరు? మీ పార్టీ గురించి మాట్లాడడానికి చాలా మీటింగ్స్ ఉంటాయి, అక్కడ మాట్లాడండి.
ఇప్పుడు మీరు మాట్లాడండి, నేను ఇప్పుడు మాట్లాడను, మీరు వినండి, మీరు చెప్పండి, నేను వింటా.
మీ పార్టీ గురించి మాట్లాడుకుంటే ఇది మీ మీటింగ్, అది కాదు, ఇది కాదు. మీరు మీ వర్క్స్ గురించి అడగండి. మీ వార్డులో ఏం జరిగింది అన్నారు, దానికి వాళ్ళకి లిస్ట్ ఇస్తారు, అడగండి.
ఏం చేశారో చెప్పండి, ఏం చేశారో చెప్పండి, మీరు ఏం చేశారో చెప్పండి.
ఏదైనా ఫండ్స్ వచ్చిన ఫండ్స్ ని బట్టి మనం వర్క్స్ చేస్తున్నాం, చెప్తారు వినండి. అంటే మీ వార్డులో ఏమీ జరగలేదు, మీ వార్డులో ఏం జరగలేదు, మీకు ఒక రూపాయి కూడా రావాల్సిన పని లేదన్నమాట.
నా వార్డు ఇదంతా వద్దు మేడం, మీరు నా వార్డుకి ఫలాని పని మీ వార్డుకి నేను చేసినాను అని చైర్పర్సన్ గారి దగ్గర ప్రతి మీటింగ్ లో సమస్యలు నేను చెప్తే కనీసం ఒక సమస్య మీరు సాల్వ్ చేశారా?
మీరు చాలా చాలా ఇండిసిప్లైన్ గా మీరు వ్యవహరించి ఇక్కడ మాట్లాడి మిగతా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చాలా ఇండిసిప్లైన్ బిహేవియర్ ఈ రోజు మీరు చేసింది.
ప్రతి చెప్పండి మేడం, నేను అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నా, కమాండ్
ఇంకా 1 ఇయర్ ఉంది కదా, 1 ఇయర్ ఉంది.
మున్సిపాలిటీ కౌన్సిల్ అబాలిష్ అయిపోతా ఉంది.
అధికార పార్టీ అయిపోతారు కదా, 1 ఇయర్లో వాళ్ళు ఏం చేస్తారో చూస్తామండి మేము కూడా.
మీరేం చేశారు? నా వార్డుకి ఏం చేశారు? ఒక్క పని. నా వార్డు అంటే అంత లెక్కలేని తనమా మీకు? ఏడవ వార్డు అంటే ఏం చేశారో చెప్పండి.
మీ వార్డులో అధికార పార్టీ
ఏమి చేయలేకుండా నేను ఎందుకు కౌన్సిలర్గా? చెప్పండి. నేను అడిగేది న్యాయమా కాదా? నేను అడిగేది ధర్మమా కాదా? చెప్పండి ఒకసారి. మీరు ఎన్నిసార్లు ఎంతమంది కమిషనర్ల ముందు నా గోడు పోసుకుని ఎలా పోసుకునేది నేను? నా వార్డు ప్రజలంటే అంత కీతానా మీకు? అంత లెక్కలేని తనమా? నాకు 2 సెగ్మెంట్లు ఉన్నాయి, కోళ్ళ ఫారం ఒకటి, ఎన్టీఆర్ కాలనీ ఒకటి. ఎన్నిసార్లు నేను సంయమనం పాటించేది, ఎన్నిసార్లు ఓపికగా ఉండేది?
మేడం మధ్యలో వేసినప్పుడు నేను కూడా అర్జెంట్ పని ఉండదు, నాకు కూడా అర్జెంటుగా పోవాలి, నాకు ఇప్పుడు పోయింది.
మాట్లాడండి, మీ సమస్యల గురించి కూడా మీరు మాట్లాడండి అయ్యా.
ఈ అది మేము కూడా మధ్యలో అడ్డం పడలేదు.
నేను మాట్లాడేటప్పుడు కూర్చో సంగతి కూర్చోను.
ఓ నువ్వు మాట్లాడబాక, నువ్వు అసలు నువ్వు మాట్లాడే అర్హత లేదు నీకు, నీకు
నేను మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడరు. కూర్చో,
చంద్రశేఖర్ రెడ్డి గారు,
పార్టీ మాట్లాడే అర్హత లేదు నీకు.
నీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడు.
చంద్రశేఖర్ రెడ్డి గారు, దయచేసి మీరు కూర్చోండి.
అర్థమవుతున్నదా?
నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు నీ వార్డు గురించి.
మధ్యలో ఇవ్వక, మధ్యలో ఇవ్వక మేడం, నేను కూడా అర్జెంటుగా పోవాలి ఇప్పుడు, మాకు కూడా ఇంటికి పోవాలా.
నేను మాట్లాడేటప్పుడు నువ్వేనా మాట్లాడదు. కూర్చో, కూర్చోవా నువ్వు?
మధ్యలో ఇవ్వక, లైన్ పక్కన నువ్వు మాట్లాడు, చేతగారు మాట్లాడితే బాగా మాట్లాడు, చేతగారు మాట్లాడుకోమాక.
25th ward, 25th ward నుంచి
చెప్పండి మేడం. మేడం నేను వదలను, చెప్పండి.
మధ్యలో ఇవ్వక మేడం, నేను కూడా ఊరికి పోవాలి ఇప్పుడు, అర్జెంటుగా పోవాలి నాకు.
నా వార్డుకు మీరేం చేసినారో చెప్పండి.
మీకోసం దానికి సంబంధించిన లిస్ట్, మీకు దానికి సంబంధించిన లిస్ట్ వస్తుంది.
నా వార్డుకు మీరేం చేసినారో చెప్పండి.
మీరు కాసేపు కూర్చోండి. 25th ward నుంచి స్టార్ట్ చేస్తారు.
మీరు నాకేమి చేయలే.
మీరు మళ్ళీ మాట్లాడండి, మళ్ళీ మీ రౌండ్
మీరు సమాధానం చెప్పకపోతే నేను వాకౌట్ చేస్తాను.
ఖచ్చితంగా చేసేయండి,
మీరు నాకు కరెక్ట్ సమాధానం చెప్పకపోతే నేను వాకౌట్ చేస్తాను.
ముందు టైం అయిపోయేదానికమ్మా.
ఇబ్బంది ఏదైనా చేసేయండి, కానీ కూర్చోండి. 25th ward
కూర్చోనా? నాకు సమాధానం కావాలి, లేకపోతే వాకౌట్ చేసి వెళ్ళిపోతా.
అది చేసి వెళ్ళండి నా బయలుదేరండి మీరు. మీరు
నేను కూర్చోను.
మైకు
మా నువ్వు గమనుడా, నువ్వు గమనుడా, నువ్వు కూర్చో,
మీరు
అయ్యా, మాట్లాడ కూర్చోటం ఏమని నీ ఉద్దేశమా?
కూర్చో, కూర్చో.
ప్రతి ఒక్కరు పార్టీ పక్షపాతం లేకుండా మాడమని నీ పద్ధతి చెప్పావు.
నేను మాట్లాడేటప్పుడు సమస్య నాది, సమస్య నాది.
నువ్వు అధికార పక్షం, ఎక్కడ అధికార పక్షం?
నీకేం సమస్య?
మైక్ ఎక్కివయ్యా, మైక్ ఎక్కి మురళి, మైక్ మైక్ మురళి మైక్.
నీకేం సంబంధం? కూర్చో. సమస్య నువ్వు మాట్లాడుకో. నీ సమస్య నువ్వు మాట్లాడుకోవా.
ఏ సమస్యలు మాట్లాడి నువ్వు?
నేను ఆ విధంగా ఉంటే నీకేంది మధ్య?
నేను అధికార పక్షం, నేను అధికార పక్షం. ఎక్కడ నువ్వు అధికార పక్షం? నువ్వు ఎక్కడ నువ్వు?
నీకేంది మధ్య? కూర్చోక.
ఏ పార్టీ నుంచి వచ్చావు నువ్వు?
చెప్పండి మేడం గారు, మేడం గారు, మేడం గారు మీరు చెప్పండి.
వాళ్ళ పార్టీ నీదే పార్టీ మాట్లాడుకుంటున్నా. పార్టీ విషయమా? నా పార్టీ పార్టీ రాజ్యాంగం చేసుకుంటున్నావు.
మేడం గారు మీరు చెప్పండి.
నువ్వు ఆయనతో మాట్లాడుకో మేడం, నువ్వు ఒక్కడు మేము అందరం బయట కూర్చున్నాం కదా, మేము మాట్లాడుకో.
చంద్రశేఖర్ రెడ్డి గారు ఖచ్చితంగా మాట్లాడతాము.
ఆయన మైక్ తీసుకోండి ముందు, ఆ మైక్ తీసుకుని ఆయన్ని అడ్డమంతా మాట్లాడుతున్నాడు.
ఇదిగో తీసుకోండి.
మీకు ఒకరికి అవకాశం ఇవ్వండి, మాట్లాడదాం. మీ వార్డు గురించి ప్రత్యేకంగా మాట్లాడదాం, కూర్చోండి.
పట్టుకోండి, పట్టుకోండి. వాకౌట్ చేసి నిరసన తెలియజేస్తున్నాను.
25కి ఇవ్వండి. మీరు అక్కడి నుంచి కంటిన్యూ చేయండి.
ఒక్క సమస్య నా తీర్చినారు. అందుకే నిరసనగా వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నాను.
సమావేశానికి విచ్చేసిన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, నా తోటి కౌన్సిలర్కి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఆ మీటింగ్ నేను అటెండ్ అయినాను. గతంలో ప్రతి సందర్భంలో కూడా మీ అందరికీ తెలుసు నా ఆవేదన. 7వ వార్డుకి నేనేం చేయలేకపోయాను. గతంలో ఉన్నటువంటి కమిషనర్, ప్రస్తుతం ఉన్నటువంటి చైర్పర్సన్ గారు నా ఆవేదన వెలిబుచ్చుకుంటూ 3.5 సంవత్సరాలు నేను 10 పాయింట్లు పెట్టిన. ఆ 10 పాయింట్లు నా వార్డు సమస్యలు. ఆ సమస్యల్లో ఒక్క పాయింట్, ఒక్క సమస్య కూడా సాల్వ్ చేయలే. ఇంకా నేనెందుకు, నాకు ఇంకొక 12 నెలల్లో 14 నెలల్లో టైం ఉంది. ఈ 14 నెలలు కూడా నేను అసలు కౌన్సిలర్గా నేను ఎందుకు ఉంటున్నానా నా ఆవేదన నాకుంది. నా వార్డు ప్రజలకు ఒక్క పని నేను చేయలేక నేనెందుకు కౌన్సిలర్గా? ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో కూడా నేను మాట్లాడితే సమాధానం లేదు, సమాధానం చెప్పనీయడం లేదు. మిగిలిన సభ్యులు, అధికార పార్టీ మాది, అధికార పార్టీలో ఉండి కూడా నేను సమస్యలను దృష్టికి తెచ్చినప్పుడు సాల్వ్ చేయలేను. ఇంకెందుకు ఆవేదనతో బాధతో నేను వెళ్ళిపోతున్నాను, వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో నాకు న్యాయం జరగకపోతే రిజైన్ చేసేస్తాను.